దొంగల నాయకుడు చెప్పినట్లే అతని అనుచరులు రాజు కొడుకును, మంత్రి కొడుకును, కోశాధికారి కొడుకును, వారి వెంట వస్తున్న సుబుద్ధిని పట్టుకొని తీసుకువచ్చారు. దొంగల నాయకుడు వాళ్లను వెతకగా అతనికి ఏమీ దొరకలేదు. అందుచేత అతను తనకి నచ్చిన ఒక బట్ట తీసుకుని నలుగురిని వదిలేశాడు. వాళ్ళు వెళ్ళిపోతుంటే పక్షి మళ్ళీ అరిచింది. నాయకుడు వాళ్లను మళ్ళీ రప్పించి మరింత శ్రద్ధగా వెతికాడు. కానీ అతనికి ఏమీ దొరకలేదు. అతను వాళ్ళను మళ్ళీ వదిలేశాడు. వాళ్ళు వెళ్ళిపోతుంటే ఈసారి పక్షి మరింత గట్టిగా అరిచింది. నాయకుడు వాళ్ళను మళ్ళీ రప్పించి, మీ దగ్గర మణులున్నాయని పక్షి చెప్తుంది, అవెక్కడా అని అడిగాడు. మా దగ్గర మణులుంటే నువ్వు వెతికినప్పుడే దొరకవా అన్నారు వాళ్ళు. పక్షి పదే పదే చెబుతున్నది కాబట్టి మీ దగ్గర మణులుండి తీరాలి. అవి మీ ఒంటి మీద లేవు కాబట్టి మీరు వాటిని మింగి ఉంటారు. ఇప్పుడు చీకటి పడుతుంది. రేపు ఉదయమే మీ పొట్టలు కోసి మణులున్నాయో లేదో చూస్తాను అంటూ దొంగల నాయకుడు వారిని ఒక గదిలో బంధించాడు. తర్వాత ఏం జరిగిందో తెలుసుకునే ముందు కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for your support. తిరిగి కథలోకి వెళ్ళిపోదాం. ఆ రాత్రి చాలాసేపు మేలుకొని సుబుద్ధి ఇలా ఆలోచించాడు. రేపు ఉదయం ఈ దొంగ మిగిలిన ముగ్గురు పొట్టలు కోసి అందులో మణులున్న సంగతి తెలుసుకున్న తర్వాత నా పొట్టలో కూడా ఒక మణి ఉంటుందన్న ఆశతో నన్ను కూడా కోస్తాడు. ఎలాగో నా చావు తప్పదు. నేనేం చెయ్యాలి? తెలివైన వాళ్ళు తమ చావు తప్పదని తెలిసినప్పుడు ఎవరికైనా మంచి చేసి మంచి లోకాలు సంపాదించుకుంటారని చెప్తారు. అందుచేత రేపు ఉదయం దొంగల నాయకుణ్ణి మొదట నా పొట్టనే కోయనిస్తే మిగిలిన ముగ్గురు బతికిపోతారు. నా పొట్టలో మణి దొరకకపోతే దొంగల నాయకుడికి పక్షి చెప్పిన మాటల మీద నమ్మకం పోతుంది. వాడు విరక్తితో మిగిలిన ముగ్గురిని విడిచిపెడతాడు. వాళ్ళ డబ్బు, ప్రాణాలు కాపాడినందుకు నా కీర్తి ఈ లోకంలోనూ పరలోకంలోనూ కూడా వ్యాపిస్తుంది. నా పాపాలన్నీ పోతాయి. రానున్న చావును తెలివైనవాడు ఎదుర్కోవడానికి ఇంతకన్నా మంచి మార్గం లేదు. ఇలా అనుకుని సుబుద్ధి మిగిలిన వాళ్లకు నిజం చెప్పేసి తన ఆలోచన వివరించాడు. వాళ్ళు కృతజ్ఞతతో అతన్ని కౌగిలించుకొని తమ కృతజ్ఞత మళ్ళీ మళ్ళీ తెలుపుకున్నారు. తెల్లవారగానే దొంగల నాయకుడు ఆ నలుగురిని తన దగ్గరికి రప్పించి పొట్టలు కోసే ఏర్పాటు చేశాడు. అప్పుడు సుబుద్ధి చేతులు జోడించి దొంగల నాయకుడితో, నా కళ్ళ ముందు నా సోదరులు పొట్టలు చీల్చడం నేను భరించలేను. నా యందు దయించి ముందు నా పొట్ట చీల్చు అన్నాడు. దొంగల నాయకుడు అతన్ని కనికరించి ముందుగా అతని పొట్టనే కోశాడు. కాని ఎంత వెతికినా అందులో మణి లేదు. అది చూసి దొంగల నాయకుడు పశ్చాత్తాపంతో కుమిలిపోతూ అయ్యో, పక్షిని నమ్మి డబ్బు ఆశతో ఎంత పాపిష్టి పని చేశాను. మిగిలిన వాళ్ళ పొట్టలో కూడా రత్నాలు ఉండవు. వారిని బాధ పెట్టడం వ్యర్థం అనుకొని వారిని విడిచిపెట్టాడు. ఆ ముగ్గురు క్షేమంగా అడవి దాటి రత్నపురం చేరి ఒక సత్రంలో బస చేసి ఆముదం తాగి తమ మణులను తిరిగి పొందారు. కోశాధికారి కొడుకు వాటిని ఆ నగరంలోని వ్యాపారులకు లెక్కలేనంత డబ్బుకి అమ్మి ఆ డబ్బంతా రాజు కొడుక్కు ఇచ్చాడు. ఆ సమయంలో రత్నపురాన్ని ఏలుతున్నవాడు ఒక రాజద్రోహి. వాడు రాజువంశాన్ని నాశనం చేసి రాజ్యం తీసుకుని ప్రజలను బాధ పెడుతూ పాలిస్తున్నాడు. అందుచేత రత్నపుర రాజ్యాన్ని గెలవాలని రాజు కొడుక్కు ఆలోచన కలిగింది. అతను మంత్రి కుమారుణ్ణి తన మంత్రిగాను, కోశాధికారి కొడుకును తన కోశాధికారిగాను నియమించాడు. వారు ముగ్గురు పక్క రాజ్యానికి వెళ్ళి డబ్బు మంచినీరులాగా ఖర్చు చేసి పెద్ద సైన్యాన్ని తయారు చేసుకున్నారు. ఈ సైన్యంతో వారు రత్నపురం మీదకి దాడికి వచ్చారు. రత్నపుర రాజ్యం వారి వశమైంది. రాజకుమారుడికి గొప్పగా పట్టాభిషేకం జరిగింది. అతను పక్కరాజు కూతుర్ని పెళ్లి కూడా చేసుకున్నాడు. తర్వాత అతను రాజ్యం పనులను తన మిత్రులిద్దరి మీద వదిలి తన కొత్త భార్యతో సుఖంగా జీవించసాగాడు. ఈ విధంగా తెలివైన శత్రువు మేలని తెలుసుకున్నాం. నెక్స్ట్ వీడియోలో తెలివి తక్కువ వాడైన స్నేహితుడి వల్ల కలిగే నష్టమేంటో తెలుసుకుందాం. Stay tuned.